శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు, చిట్ట చివరి రోజు ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన అలంపూర్ ముద్దు బిడ్డ, ఒక రాజకీయ నాయకుడు, ఒక రైతు బిడ్డగా జన్మించి రాజకీయానికి పరిమితం కాకుండా ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు Alampur member of legislation assembly member అయినటువంటి శ్రీ విజయుడు గారికి ఈ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున, యావత్ మంది రైతు సోదరుల తరపున, ప్రజా నాయకుల తరపున వారికి స్వాగతం, సుస్వాగతం అండి. విభాగంలో మొట్టమొదటి బహుమతి సాధించిన వారు
తోట త్రిపాల్ రెడ్డి గారు, మేడబాకిలపల్లి గ్రామం, పెద్దవడూరు మండలం, అనంతపురం జిల్లా వారు. వారు లాగినటువంటి మొత్తం దూరం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఏడు ఫీట్ల రెండు ఇంచులు లాగి ఆ యొక్క డెబ్బై ఐదు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు స్వర్గీయ కీర్తి శేషులైనటువంటి గోకుల రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోకుల సుబ్బారెడ్డి గారు, గోకుల ప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు
రా
అని అన్నారా? జరిగింది. రైతు బిడ్డ, పెద్దవడుగూరు మండలం, తోట తిరుపాలరెడ్డి, మేడమాకలపల్లి.
తోట త్రిపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడూరు మండలం, అనంతపురం జిల్లా వారికి మొదటి బహుమతి సాధించారు.
మూగజీవుల గట్టిగా
బహుమతులు బహుకరిస్తున్నారు గౌరవ శాసనసభ్యులు.
Okay, thank you sir. అదేవిధంగా
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. Big claps. Okay right, thank you sir.
అదేవిధంగా రెండో బహుమతి సాధించిన వారు
T C R bulls doctor Akhilesh Reddy గారు, యాత్రెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు. వారు లాగిన మొత్తం దూరం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఫీట్లు లాగి ఆ రెండో బొమ్మ స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండో బహుమతి అరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు స్వర్గీయ కీర్తి శేషులు కులకుర్తి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం అండి. మహాదాత దాత అయినటువంటి కులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు.
మూడో బహుమతి సాధించిన వారు దొడ్డికాని తిరుమలేష్ గారు, వల్కూరు గ్రామం, కోడూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్స్ ఉప్పల్ సుందరప్ప గారు, పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఫీట్ల రెండు ఇంచులు లాగి ఆ యొక్క మూడో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మూడో బహుమతి దాత అయినటువంటి గౌరవనీయులు శ్రీ శ్రీధర్ గౌడ్ గారు, అధ్యక్షులు, మార్కెట్ యార్డ్ చైర్మన్, గద్వాల వారు. చప్పట్లు క్లాప్స్ కొట్టాలా గట్టిగా.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు. Clap clap. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తగూడ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేల ఆరు వందల అరవై ఏడు ఫీట్ల నాలుగు ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు మొత్తాన్ని దాత శ్రీ డాక్టర్ రామ్ కుమార్ గారు ఐదో వాస్తవులు ఇరవై వేల రూపాయలు. అదేవిధంగా డాక్టర్ రవికుమార్ గారు ఐదు ఐదో వాస్తవులు ఇరవై వేల రూపాయలు, ఉమ్మడిగా నలభై వేల రూపాయలు మొత్తం.
ఐదవ బహుమతి సాధించిన వారు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రవిగౌడ గారు, మాత్పల్లి గ్రామం, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా, కర్ణాటక సెవెన్ కంబైన్స్. పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్దడి గ్రామం, మల్లగిరి మండలం వారు ఆ యొక్క ఐదవ బహుమతి మూడు వేల మూడు వందల తొంభై ఒక్క అడుగు రెండు చింతలు లాగి ఆ యొక్క ఐదవ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
సమాన జత అండి. ఆ యొక్క ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పులుకుర్తి రఘురామరెడ్డి గారు. రైతు సోదరులు గట్టిగా క్లాప్ కొట్టాలా? ఉమేష్ ఉమేష్ గౌడ్ ఉమేష్ గౌడ్ గారు క్యాష్ బ్యాక్ కావాలా?
ఉమేష్ గౌడ్ ఎక్కడైనా కోట్ల డాష్ పైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం అన్నా, స్పీడ్ చేయొద్దు.
సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరు గట్టిగా చెప్పట్లు, అందరు గట్టిగా విజిల్స్ కేకలాలి మరి. Right, thank you sir. ఆరవ బహుమతి సాధించిన వారు శ్రీ మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్ రూరల్ టౌన్, సూర్యాపేట జిల్లా వారు మూడు వేల మూడు వందల అరవై రెండు ఫీట్ల రెండు ఇంచులు లాగి ఆ యొక్క ఆరవ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అదే ఆ యొక్క ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత శ్రీ యూపీఆర్ గ్రూప్ బళ్ళారి వాస్తవులు అన్న గౌరవ ఉమేష్ గౌడ్ గారు ఎక్కడున్నారు? రావాలా? ఆరో బహుమతి సాధించిన వారండి.
గౌరవ ఏఎస్పీ గారు.
Additional superintendent of police U P R group Ballari వారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు, ప్లీజ్ క్లాప్.
అదేవిధంగానే ఈ యొక్క రైతు సంబరాలు సీనియర్స్ విభాగంలో బెస్ట్ డ్రైవర్ అవార్డు సాధించిన వారు రవికుమార్ యాదవ్ గారు.
ఇల్లూరు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారండి. మన
ఆ యొక్క బస్సు డ్రైవర్ అవార్డు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం రవికుమార్ గారు.
మనము క్రికెట్ మ్యాచ్లో ఏ విధంగా మ్యాన్ ఆఫ్ the match ఏ విధంగా ఇస్తామో ఈ యొక్క రైతు సంబరాల్లో కూడా ఉత్తమ చదువుకుని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. మళ్ళీ పది జతల్లో కూడా ఉత్తమ చదువుకుడు రవికుమార్ యాదవ్ గారు, ఇల్లూరు వాస్తవులు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి.
చాలా చాకచక్యంతో పొద్దున్న నుంచి కూడా పదకొండులో చాలా నీట్ గా తురగడు వెళ్తుంది గౌరవనీయులు పెద్దలు రవికుమార్ గారు.
జరుగుతుంది, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? రైతు సోదరులు గట్టిగా ఘనమైన చప్పట్లు.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
ఉత్తమ చదువుకుడు అండి. మ్యాన్ ఆఫ్ the match ఏ విధంగా ఇస్తామో క్రికెట్ మ్యాచ్ లో ఆ విధంగా ఉంటుంది ఈ యొక్క రైతు సంబరాల్లో కూడా ఉత్తమ చదువుకుడు.
Right, thank you sir, thank you. ముగింపు వేడుకలకు వీచేసిన గౌరవ అల్లంపూర్ నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి గౌరవ విజయుడు గారు కూడా ఈ యొక్క నిర్వాహకుల తరపున వారికి కూడా చిరు సన్మానం స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల కమిటీ సభ్యుల తరపున గౌరవ అల్లంపూర్ నియోజకవర్గ శాసనసభ.
సభ్యులు గౌరవనీయులు పెద్దలు విజయ్ గారికి చిరు సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు.
గౌరవ పులపర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా సీరియస్ సన్మానం జరుగుతుంది. మరి గట్టిగా క్లాప్స్ కొట్టాల, ఘనమైన చప్పట్లు రైతు సోదరులారా.
ఎంపీపీ గౌరవ నాగేశ్వర రెడ్డి గారికి కూడా చిరు సన్మానం జరుగుతుంది. గౌరవ పులపర్తి శ్రీనాథ్ రెడ్డి గారికి అవతల ఎంపీపీ పెద్దలు గౌరవ.
ఆంధ్ర ఎంపీపీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు.
Right, thank you sir, thank you very much.
Right, okay, thank you sir. Pulaparthi Ramachandra Reddy గారు కూడా సరే సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? పులపర్తి రామచంద్రారెడ్డి గారు మన ఆలంపూర్ శాసనసభ్యులు సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్.